Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ పరిచయమే 45వ భాగాన్ని వినేద్దాం. ఇద్దరు హాస్పిటల్కి వెళ్తూ ఉంటారు. నా వల్ల శౌర్య తనని బ్యూరోకి ఇన్వెస్టిగేషన్ కోసం పిలిచాడా? తను ఎవరు చిత్రవద చేశారు? మేబీ సిబిఐ వాళ్ళే నా కోసం చేసి ఎవరి మీదనో తోసేస్తున్నారా? తనకి ఇలా జరిగితే నేను రియాక్ట్ అవుతానని ప్లాన్ చేశారా? ఏదైతే ఏంటి, నేను తనని చూడాలి అని కన్నీళ్ళను దాచుకుని స్థిరంగా కూర్చుంటుంది ధాత్రి. హర్ష శౌర్యకి ఇంటిమేట్ చేయడం కూడా మర్చిపోయా, ఇప్పుడు ఎలా తను ఏమంటాడో అని ఆలోచిస్తూ డ్రైవ్ చేస్తాడు. రామ్ పెన్ పేపర్ తెచ్చాక శౌర్య అక్కడే కూర్చునుంటే బ్యాచ్ బయటకు వచ్చి కూర్చొనుంటారు. శౌర్య కాసేపటికి ఆ పేపర్పై ఏదో గీసి దాన్ని తీసుకుని బయటికి రాబోతూ సుధని చూసి, నేను తప్పించుకోలేని పాపానికి గురయ్యాను సుధ, కుదిరితే నీ బిడ్డని కాపాడలేకపోయినందుకు నన్ను క్షమించు అనుకుని బయటకొచ్చి, ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి ఈ వైజాగ్లోనే ఉంటాడు, సో మన డిపార్ట్మెంట్ వాళ్ళని ఈ ఫోటోకి ఏ ఆధార్ మ్యాచ్ అవుతుందో చెక్ చేసి డీటెయిల్స్ పంపమని మనకి. రామ్ తలూపుతూ పేపర్ తీసుకుంటాడు. సార్ మీరు డ్రా చేశారా అంటూ ఆ పేపర్ తీసుకుని అలా చూస్తూ, ఓ my God sir, ఒక్కసారి చూసి ఇలా ఎలా సార్, మీలో మంచి ఆర్టిస్ట్ ఉన్నారు సార్ అంటాడు తేజ్. ఇప్పుడు మ్యాటర్ ఇది కాదు తేజ్, రామ్ నేను చెప్పిన వర్క్ నువ్వు చెయ్యి అంటాడు శౌర్య. ఓకే సార్ అంటాడు రామ్. శౌర్య ఇలా వీళ్ళతో మాట్లాడుతూ ఉండగా లోపలున్న తన ఫోన్ మోగుతూ ఉంటుంది. శౌర్యకి వినిపించదు. పాపం హర్ష దాత్రి వస్తుంది హాస్పిటల్లోనికి అని చెప్పడానికి చాలాసార్లు కాల్ చేస్తాడు. బట్ శౌర్య వాళ్ళతో మాట్లాడుతూనే ఉంటాడు. దాత్రి హాస్పిటల్లోనికి వచ్చేస్తుంది. తనకి ఒక బూర్కా, మొహానికి ఒక స్కార్ఫ్, ఏమీ లేకుండా సుధ కోసం అడుగుతూ వెతుకుతూ వస్తుంది. అయితే శౌర్య తనని డీటెయిల్స్ తెలిస్తే వీడిని నాలుగు తన్ని వీళ్ళ వెనక ఎవరున్నారు, ఎందుకు చేస్తున్నారనేది తెలుసుకోవచ్చు అనేసి ఫేస్ టర్న్ చేయగానే దాత్రి అంతా వెతుకుతూ ఆ ఫ్లోర్కి వచ్చి కనిపిస్తుంది. శౌర్య అలా చూస్తూ ఉండిపోతాడు. దాత్రిని తనివి తీరా చూసుకొని చాలా కాలమైనట్టు అనిపిస్తుంది శౌర్యకి. అంతలోని దాత్రి శౌర్యని, శౌర్యతో ఉన్న అందరినీ చూసి కోపంగా చూస్తూ వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. తనలో కలుగుతున్న బాధ అంతా కోపంగా మారిపోయింది. సో శౌర్య దగ్గరకు వచ్చి తలెత్తి తన కళ్ళలోకి కోపంగా చూస్తూ ఉంటే శౌర్యనేమో ప్రేమగా చూస్తూ ఉంటాడు. వీళ్ళిద్దరిని అక్కడున్న వాళ్ళు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. దాత్రి సుధని, నా కోసం ఇన్వెస్టిగేషన్ చేస్తూ నన్ను ఇక్కడికి రప్పించడానికి తన బేబీని దూరం చేస్తారా? మీకు మనసు ఎలా వచ్చింది? తేజ్ షాక్ అవుతాడు తను చెప్పిన మాటలేవి. కాకపోతే దాత్రి ఇంకాస్త యాడ్ చేసుకుంది. ఇదే నా నీ ఆలోచన? నేను చూసిన శౌర్య నువ్వు కాదు, కానే కాదు. అయినా నేను పిచ్చిదాన్ని, నాపై నీ అటెన్షన్ని నీ కేర్ని చూసి ప్రేమిస్తున్నావనుకున్నాను అంటుంది దాత్రి. తెలియకుండానే ఇదిగో ఈ హృదయానికి స్నేహితుడిగా సన్నిహితుడిగా కూడా కాదు, చప్పుడువి అయిపోయావు శౌర్య. ఇప్పటికి కూడా నువ్వు ఇలా చెయ్యవు అని ఈ వెర్రి మనసు వారిస్తూ ఉంది, కానీ నిజం అంటూ సుధా ఉన్న రూమ్ డోర్ తెరిచి చూపిస్తూ కళ్ళకి కనిపిస్తుంది. నిజంగా చంపేశావు శౌర్య నన్ను, నా ప్రేమని. నువ్వు అవమానించినా నన్ను అపార్థం చేసుకున్న నా శౌర్యనే కదా, తనే అర్థం చేసుకుంటాడనుకున్నాను. అంతేకాదు, నేను చేసే ప్రతి కదలిక నీ కంటికి తెలుసు అనుకున్నాను. బ్రెయిన్లెస్ దాన్ని.
అని తల కొట్టుకుని, నా కోసం నా మనసుని బాధ పెట్టావు అనుకున్న అమాయకురాల్ని, చాలు ఇక చాలు, నువ్వు నా శౌర్యవి కావు, కాలేవు ఎప్పటికీ కూడా. నేను చూసిన నువ్వు, నీ ఆలోచన, నీ నడవడిక, నీ మనసు, నీ ప్రేమ, ఇవన్నీ ఏవి ఇప్పుడు నీలో లేవు. నీ మొహం చూస్తే అన్నీ మర్చిపోయేదాన్ని శౌర్య, కానీ ఇప్పుడు అంటూ ఏమీ అనలేక బాధతో వస్తున్న కన్నీళ్ళని తుడుచుకుంటూ సుధ కోసం లోనికెళ్తుంది. దాత్రి అన్న మాటలకి తేజ్ రామ్లకే బాధ వేస్తుంది. తేజ్ అంతా నా వల్లే అని హెడ్ డౌన్ చేస్తాడు. శౌర్య అలా మౌనంగా నిలబడి ఉంటాడు. దాత్రి సుధ ఫేస్ని చూసి తన చెంపల్ని తడిమి, నన్ను క్షమించు సుధ, నా వల్లే ఇదంతా అంటూ తన బేబీ ఉండే బొజ్జ వైపు చూసి ఏడుస్తూ, నేనక్కడి నుంచి వెళ్ళి నిన్ను ఈ లోకంని చూడనివ్వకుండా చేశాను, మీ అమ్మకి తీరని బాధ మిగిల్చానంటూ ఏడుస్తూ ఆ బేబీ ఉండే బొజ్జపై తన తలను పెట్టి, నన్ను క్షమించు, నీకు చేసిన ద్రోహానికి నా చెయ్యి లేకున్నా ఇదంతా నా వల్లే జరిగింది, మీ అమ్మ నా వల్ల ఇబ్బంది పడింది, నిన్ను పోగొట్టుకుంది, నా జీవితంలో తను పోగొట్టుకున్న నిన్ను తిరిగి ఇవ్వగలనా? ఇవ్వలేను, నన్ను క్షమించు అంటూ సుధని అలా చుట్టుకుని ఉండిపోతుంది. దాత్రి లోనికి వెళ్ళగానే హర్ష అక్కడికి వచ్చి శౌర్యాన్ని చూసి, ఏమైంది శౌర్య అంటాడు. శౌర్య మాట్లాడు. హర్ష కదిపి, దాత్రి ఏది శౌర్య? లోపలుంది అంటూ అక్కడి నుంచి పక్కకెళ్ళి నించుంటాడు శౌర్య. శౌర్య మైండ్లో ఒకటే బాధ, దాత్రి ఎక్కడుందో తెలుసుకోవడానికి సుధని ఇబ్బంది పెట్టి తన బేబీని తనకి దూరం చేశామంటే అది తను తట్టుకోలేకపోతున్నాడు. తేజ్ శౌర్య దగ్గరకు వచ్చి, I am sorry sir, సారీతో సరిపెట్టలేను, కానీ మీ బాధకి కారణం నేనే. నేను అలా చెప్పకుండా ఉంటే దాత్రి మేడం ఇక్కడికి వచ్చేవారే కాదు, మీ మనసుని బాధ పెట్టేవారే కాదు. శౌర్య దాత్రి మాటల్ని ఓసారి గుర్తు తెచ్చుకొని నార్మల్ అయి మనసులో తన ద్వేషం కూడా నాకు ప్రేమే అనుకుని తేజ్తో తన మనసులో ఉన్నది కూడా చెప్పింది కదా తేజ్, నువ్వు ఫీల్ అవ్వకు, తను నా నా అంటూ అక్కడున్న అందరిని చూసి ఆగిపోయి నేను చూసుకుంటాలే అంటాడు మాట మారుస్తూ. గౌతమ్ నవ్వుకుంటాడు. సార్ ఫోటో వాళ్ళకి పంపాను, మార్నింగ్కి ఇన్ఫార్మ్ వచ్చేస్తుంది సార్ అంటాడు రామ్. ఓకే గుడ్ అని తను లోపలికి వెళ్తాడు శౌర్య. హర్ష వెళ్ళేసరికి దాత్రి అక్కడ కూర్చుని బెడ్పై ఉన్న సుధా నడుం చుట్టుకుని బాధపడుతూ ఉండడం చూసి ఆగిపోతాడు. శౌర్య తన గ్యాంగ్లోకి వచ్చి అలా నించొని ఉంటాడు. అక్కడ కనిపించిన దృశ్యాన్ని శౌర్య ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటాడు. అందరికీ దాత్రి సుధా నడుముని చుట్టుకుని ఉండడం మాత్రమే కనిపిస్తే శౌర్యకు మాత్రం సుధా బాడీలోకి వైట్ అండ్ గ్రీన్ కాంబోలో ఏదో శక్తి లోనికి వెళ్తూ కనిపిస్తుంది. శౌర్య తీక్షణంగా చూస్తున్నప్పుడు అర్థమవుతుంది, దాత్రి ఎక్కడైతే చెయ్యి వేసి పట్టుకుందో అక్కడి నుంచి ఆ శక్తి పట్టుకుని సుధని చేరుతుందని. కానీ దాత్రి చేతి స్పర్శకి తోడు తన కన్నీరు కలిసి ఈ రెండు సుధలోకి వెళ్తుంటాయి. శౌర్యకి అస్సలు అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాదు, ఇంకెవరికీ కనిపించదు.
తాన్య దాత్రి దగ్గరికి వెళ్ళి మేడం ఆవిడ రెస్ట్ తీసుకుంటున్నారంటూ భుజం మీద చేయి వేయటంతో దాత్రి తన చేయిని అలానే ఉంచి తలెత్తి పక్కకి జరుగుతూ అందరిని చూసి తన రెండు చేతుల్లోకి సుధా చేయిని తీసుకుని తన చెంప కింద పెట్టుకుని, నువ్వు అనుభవించిన బాధకి 10 రెట్లు రుణం తీర్చుకుంటాను సుధా, గుర్తుంచుకో అని సుధా మణికట్టుని అప్రయత్నంగా తాకి కాసేపటికి హ్యాండ్ పక్కన పెడుతూ ఏదో గమనించిన దానిలా మళ్ళీ మణికట్టు పట్టుకుంటుంది. తన నాడి రెండుగా కొట్టుకోవడం అర్థమై, అంటే లోపల బేబీ బ్రతికే ఉందా, ఒక్కసారి నేను చెక్ చేస్తే అని తనలో తాను అనుకొని హర్ష అని అరుస్తుంది. హర్ష 2 అడుగుల్లో దాత్రిని చేరి ఏమైంది అంటాడు. దాత్రి నాడిని పట్టుకుని చూసి అలా అనడంతో అందరి మొహాల్లో సుధకి ఏమైందో అని కంగారు. నేను ఒకసారి సుధని చెక్ చేయాలి, నాకు కావాల్సినవి అరేంజ్ చేయి, అందరినీ బయటకు పంపు అని లేచి సుధా హ్యాండ్ని చెక్ చేస్తూ తన వాచ్ చూసుకుంటూ ఉంటుంది దాత్రి. హర్ష అందరినీ బయటికి పంపుతాడు. బయటికి వచ్చాక ఏమైంది దాత్రి, ఎందుకలా రియాక్ట్ అయింది అని శౌర్య అడుగుతాడు. నాకు మాత్రం ఏం తెలుసు శౌర్య అంటాడు హర్ష. అంతలోనే దాత్రి హర్ష ఫాస్ట్ అని అరవడంతో హర్ష కూడా హా అంటూ అక్కడి నుంచి వెళ్ళి దాత్రికి కావాల్సినవి చూసి వీళ్ళ దగ్గరికి వస్తాడు. హర్ష గారు, దాత్రి మేడం ఏం చేస్తుంది లోపల అంటాడు తేజ్. హర్ష ఒక చూపు చూసి నన్ను ఎలా తినాలని ప్లాన్ గీస్తూ ఉంటుంది. గౌతమ్ రామ్ నవ్వుకుంటారు. మీకు బాగా వెటకారం ఎక్కువే అంటాడు తేజ్. మరి దాత్రికి అన్నీ అయినా ఆ శౌర్య కూడా తెలీదు ఆవిడ ఏ క్షణం ఎలా నడుచుకుంటుందో ఏం చేస్తుందో అనేది. ఇక నేనెంత అంటాడు హర్ష. తాన్యా హర్ష వైపే చూస్తూనే ఉంటుంది. శౌర్య వీళ్ళకి దూరంగా నుంచుని దాత్రిని ఈ కేసులో ఎందుకు ఇరికించాలనుకుంటున్నారా, తనే ఎందుకు అని ఆలోచిస్తూ ఉంటాడు. తాన్యాని గమనించిన తేజ్ హర్షతో మీకు పెళ్ళయిందా అంటాడు. నలుగురు పిల్లలు, ఇద్దరు దుబాయ్లో ఇద్దరు ముంబైలో ఉన్నారు అంటాడు హర్ష. తేజ్ అయోమయంగా చూస్తాడు. మీకు లేరా పిల్లలు అంటాడు హర్ష. నాకు ఇంకా పెళ్లి కాలేదు అంటాడు. పెళ్ళికి పిల్లలకి సంబంధం లేదుగా అంటాడు హర్ష. తేజ్ అందరూ మీలా ఉండలేరు కదా అంటాడు. హర్షకి గట్టిగా పడింది దెబ్బకి తేజ్ వైపు ఒకసారి చూసి సైలెంట్గా ఉంటాడు. తాన్యాకి ఏదోలా అనిపించి నిజంగా పెళ్ళయిందా మీకు? లేదు ఊరికే అన్నాను అంటూ స్పెక్స్లో ఉన్న దుమ్ముని నోటితో ఉఫ్ అంటూ దులుపుతూ చెప్తాడు హర్ష. పనిలో పనిగా మీకు ఇంట్రెస్ట్ ఉంటే నన్ను చేసుకుంటారా అంటుంది తాన్య. హర్ష ఆ మాటతో ఆశ్చర్యపోయి స్పెక్స్ వదిలేస్తే తేజ్ పట్టుకుంటాడు. ఒక్క సెకండ్కి తేరుకుని భలే జోక్ చేశారు, నవ్వు రావట్లేదు అంటూ కింద పడిన స్పెక్స్ కోసం చూస్తుంటే తేజ్ ఇస్తాడు. ఆ మాటలకి తాన్య జోక్ కాదు నిజం, నాకు మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనుంది అనేస్తుంది. హర్ష గుండె లబ్ డబ్ అంటుంది. కాస్త తేరుకొని నాకు కాస్త టైం కావాలి అంటాడు. తాన్య నవ్వి కావాల్సినంత తీసుకోండి అంటుంది. రామ్ తేజ్ తాన్యాని చూసి తాన్యా అంటారు హాస్పిటల్ అని మర్చిపోయి. గౌతమ్ నవ్వుతూ గాయ్స్ సైలెంట్ అంటారు. తేజ్ రామ్ తల ఊపుతారు. ఇలాంటి టైంలో ప్రపోజల్ ఏంటి తాన్యా అంటాడు తేజ్. కొన్నిటికి టైమింగ్స్ పెట్టుకోకూడదు తేజ్ అని హర్ష ఇబ్బందిగా ఉండడం చూస్తుంది తాన్యా.
తాన్య అక్కడి నుంచి లేస్తుండగా హర్ష అంటూ దాత్రి పిలుస్తుంది. ఇంతకుముందు హర్షకు కావాల్సినవన్నీ అరేంజ్ చేశాక ఒక 20 to 30 minutes Dhatri సుధని చెక్ చేసి రిపోర్ట్ తీస్తుంది. ఆ రిపోర్ట్ చూసి కళ్ళనీళ్ళతో ఆనంద బాష్పాలతో సుధా తలని హత్తుకుని, నిన్ను మమ్మీ అని పిలిచేవారు సేఫ్గానే ఉన్నారు అమ్మీ, చాలా హెల్తీగా ఉంది బేబీ కూడా అంటూ సుధా బుగ్గలు లాగి, నువ్వు స్పృహలో ఉంటేనా నా ఆనందం చూసేదానివి అని సుధా బొజ్జ దగ్గరికి వెళ్ళి, హాయిరా చిన్ని బంగారం, చాలా ఏడుపు వచ్చేసింది నాకు, అమ్మ ఇంకెంత బాధపడిపోయిందో నువ్వు లేవని, బట్ నువ్వు చాలా బాగున్నావు, మా సుధా అంత అందంగా లేకున్నా నవీన్ అంత అందంగా ఉన్నా పర్వాలేదు, బాగా బ్యూటీ పెంచు, అమ్మ నీకు పంపినవన్నీ తినేస్తూ నేను మళ్ళీ కలుస్తా అంటూ తన బొజ్జుపై చేయి వేసి తడుముతుంది. చాలా హ్యాపీగా బయటకొచ్చి హర్ష అని పిలుస్తుంది. ఆ హ్యాపీనెస్లో దాత్రి మాటలకి తేరుకున్న శౌర్య అక్కడికి వస్తాడు. ఏమైంది దాత్రి అంటాడు హర్ష. సుధా బొజ్జులో ఉన్న బేబీ ఫైన్ రా, చాలా బాగుంది, తన హెల్త్ కూడా, సుధా కాస్త రెస్ట్ తీసుకుంటే అంతా ఓకే అంటుంది దాత్రి. అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. కానీ ఇంతకుముందు అలా చెప్పింది ఏంటి ఆ డాక్టరు అనుకుంటారు. అంతలోనే హర్ష, అవునా, కానీ ఆ డాక్టర్ ఏంటి అలా చెప్పింది మరి అని అంటుండగానే అప్పుడే ఆ డాక్టర్ రిపోర్ట్తో అక్కడికి వస్తుంది. హర్ష తనతో, సుధకి అబార్షన్ అయిందన్నా? ఆ డాక్టర్ ఎస్ సార్ అంటూ తను తీసిన రిపోర్ట్ ఇస్తుంది. హర్ష అది చెక్ చేసి దాత్రి వైపు చూస్తాడు. అందరూ కూడా తన వైపే చూస్తూ ఉంటే తను చెక్ చేసి తీసిన రిపోర్ట్ చూపిస్తుంది. హర్ష అది చూసి, ఇదెలా పాసిబుల్? ఆ డాక్టర్ కొన్నిసార్లు మిరాకిల్స్ జరుగుతాయి కదా, అందులో ఇది ఒకటేమో సార్ అంటారు. హర్ష కూడా మేబీ అంటాడు. శౌర్యకి మాత్రం దాత్రి వల్ల బేబీకి మళ్ళీ ప్రాణం వచ్చిందని అర్థమై అపురూపంగా చూస్తూ దాత్రికున్న శక్తి అదేమో, ఆ ఋషి అన్నారు కదా నాలో శక్తి ఉన్నప్పుడు తనకి ఉంటాయని, కానీ ఇది అంటూ దాత్రినే చూస్తూ ఉంటాడు. దాత్రిని శౌర్య చూపులు తాకడంతో తన వైపు చూసి, ఒక్క 5 to 10 days time ఇవ్వు శౌర్య, ఈ కేసులో నా తప్పు లేదని నువ్వు రాంగ్ అని చూపిస్తా, నన్ను నమ్ము శౌర్య కాస్త అంటూ శౌర్య మాటలు వినిపించుకోకుండా గౌతమ్ దగ్గరకు వచ్చి, సుధా స్పృహలోకి వచ్చాక విషయం చెప్పి మా అమ్మ వాళ్ళ దగ్గరికి పంపించే బాధ్యత నీదే గౌతమ్ అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే నేను వస్తానుండు అంటాడు హర్ష. నా వెంట నువ్వు వద్దు హర్ష, నా ఫ్రెండ్ అయినందుకు సుధా తన బేబీని కోల్పోవాల్సి వచ్చింది, నువ్వు నా ఫ్రెండ్ అండ్ నువ్వు హెల్ప్ చేస్తున్నావని తెలిస్తే నిన్ను ఎలా ఇబ్బంది పెడతారు అంటూ శౌర్య వైపు కోపంగా చూసి హర్షతో thank you అని వెళ్ళిపోతుంది దాత్రి. దానితో శౌర్య ఒక్కసారి నా మాట వినొచ్చు కదా అంటాడు. దాత్రి కాస్త సైడ్గా ఫేస్ టర్న్ చేసి, లొంగిపోయి నేరం ఒప్పుకోమంటావు అంతే కదా అంటూ తల అడ్డంగా ఊపి నిరాశగా శౌర్య వైపు ఒక చూపు చూసి వెళ్ళిపోతుంటే శౌర్య అలా నిల్చొనుంటాడు. తేజ్, రామ్, తాన్యలకి గౌతమ్కి కూడా దాత్రి గురించి తెలుసని అర్థమవుతుంది. అంతేకాక హర్ష దాత్రికి ఫ్రెండ్ అయితే మరి శౌర్య సార్కి ఫ్రెండ్ అంటూ బ్యూరోకి ఎందుకు వచ్చాడు? అసలు సుధా దాత్రి ప్లేస్లో ఉండడం ఏంటి? ఇలా ఈ ఆలోచనలన్నీ వాళ్ళ బుర్రలోనే ఉంటాయి.
విలన్ ఆ న్యూస్ చూడగానే తేజ్ మాటలకి తను అనుకున్నట్టు శౌర్య జాబ్ రిస్క్లో పడలేదని, తనని ఎవరూ క్వశ్చన్ చేయలేదని అర్థమై అసహనంగా ఉంటాడు. ఆ సమయంలో హాస్పిటల్లో ఉంది దాత్రి స్నేహితురాలని చెప్పింది అర్థమై దాత్రి ఫోటోని తీసి వాళ్ళ మనుషులకి చూపించి, ఇది ఆ హాస్పిటల్ చుట్టుపక్కల కనిపిస్తే పట్టుకొని రండి, దీని అడ్డు తొలగించి పడేయాలిక, ఆగే పనే లేదు అంటాడు. ఇంతలో గోవర్ధన్, కానీ ఆ ఆఫీసర్ అక్కడే ఉంటాడు కదన్నా. ఆ మాటలతో ఆలోచనలో పడ్డ విలన్ నవ్వుతూ రెండు పథకాలు చెప్తాడు. ఒకటి, దాత్రిని ఇక్కడికి తీసుకొచ్చి చంపేయటం. రెండు, ఆ ఆఫీసర్ అడ్డుపడితే ఏం చేయాలన్నది. దాత్రి అన్న మాటలకి శౌర్య మనసు మళ్ళీ బాధపడుతూ జరిగిన విషయాల్ని ఆలోచిస్తూ ఉండగా ఎవరికీ తెలియకుండానే మీడియా ఈ హాస్పిటల్ వరకు వచ్చిందా? న్యూస్ దాత్రి వరకు వెళ్ళి దాత్రి ఇక్కడికి వచ్చింది. దాత్రి చేత హత్య ఒప్పించాలని చూసిన వాడికి అక్కడ ఉంది దాత్రి కాదని అర్థమై పారిపోయాడు నా నుంచి అంటే అనుకుంటూ, ఇదంతా ఆ విలన్ ప్లానా, నా జాబ్ రిస్క్లో పెట్టాలని మీడియాని వాడాడా, అలాగే దాత్రి ఇక్కడికి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయని తేజ్ తన ఫ్రెండ్ని అని చెప్పిన స్టేట్మెంట్తో అర్థమైపోయి ఉంటుంది. వాళ్ళు దాత్రి కోసం ఇక్కడికి వస్తే, కానీ దాత్రి ఒంటరిగా బయటకు అని ఆలోచన రాగానే ఫాస్ట్గా బయటకు వస్తాడు దాత్రి కోసం. శౌర్య బయటకు వచ్చేసరికి దాత్రి నడుచుకుంటూ కొంత దూరం వెళ్ళిపోతుంది. శౌర్య దాత్రి అని పిలుస్తాడు. దాత్రి వినిపించుకోకుండా వెళ్ళిపోతుండగా ఏవో వెహికల్స్ తన పక్కకు వస్తాయి. అది చూసిన శౌర్య తను అనుకున్నట్టే జరిగిందని రెండు అడుగులు వేసేలోపే దాత్రి నోరు నొక్కి వ్యాన్లోకి లాక్కుని వెళ్ళి వాళ్ళు వెళ్ళిపోతారు. శౌర్య వెంటనే తన కారు కోసం వెళ్ళి ఫాస్ట్గా డ్రైవ్ చేస్తూ వాళ్ళ కోసం వెళ్తుంటాడు. శౌర్య వాళ్ళ వెనక రావడం గమనించి వాళ్ళ అన్న చెప్పిన రెండో ప్లాన్ని ఫాలో అవుతారు. శౌర్య మరో నిమిషం ఆలస్యం చేయకుండా తన కారు కోసం వెళ్ళి ఫాస్ట్గా వచ్చి వాళ్ళ వెహికల్స్ని ఫాలో అవుతాడు. శౌర్య వాళ్ళని ఫాలో అవటం గమనించిన ఒకడు, రేయ్ ప్లాన్ టూరా, ఆ ఆఫీసర్ వస్తున్నాడు అంటూ ఇంటిమేట్ చేస్తే దాత్రి తన నోటికి అడ్డుగా పెట్టిన చేయి తీసేసి తన నోటికి చేయి అడ్డు పెట్టిన వాడి చంప పగలగొట్టి, నన్ను టచ్ చేయకు చంపేస్తాను అని వేలు చూపించి, ఎవరు మీరు అంటూ ఫేస్ ముందుకు టర్న్ చేసి అడుగుతుంది. వాళ్ళు ఏం మాట్లాడరు. ఒకడు మాత్రం సైలెంట్గా ఉండు, మాట్లాడకు పోరి అంటాడు. అది నా వల్ల కాని పని, కానీ మీరెవరు, నన్నెందుకు తీసుకువెళ్తున్నారు, నన్ను కిడ్నాప్ చేస్తున్నారా లేక చంపేస్తున్నారా, ఏం ప్లాన్ చేసి ఇలా తీసుకెళ్తున్నారు, ఎంత డబ్బు తీసుకున్నారా ఈ పనికి, అసలు ఈ పని మీకు ఇచ్చిన అడ్డగాడి దేవుడు డబ్బు కోసం చంపుతున్నారా అంటూ తన ధోరణిలో అడిగేస్తుంది దాత్రి. డ్రైవ్ చేస్తున్నవాడు విసుగ్గా ఆ నోటికి ప్లాస్టర్ అయ్యరా అంటాడు. ఒకడు వెంటనే వేసేస్తాడు. దాత్రి నేను తీసుకోలేనంటూ తన హ్యాండ్స్తో తీసేస్తుంది. డ్రైవ్ చేస్తున్నవాడు అద్దం నుంచి చూసి, ఛా ముందు చేతులు కట్టేయండిరా, ఆ తర్వాత ప్లాస్టర్ వేయండి. సో అలా ఒకడు కట్టయిపోతుంటే దాత్రి వెయిట్ వెయిట్ నాదో విష్ ఉంది అంటూ పైకి చూస్తూ, లార్డ్ నా చేతులు కట్టేసిన వాడి చేతులు ఎప్పటికీ పనికి రాకుండా చెయ్యి అని కోరుకుని, హా ఇప్పుడు కట్టేరా అంటూ చేతులు ముందుకు పెడుతుంది. వాడు సందేహిస్తూ ఉంటాడు. డ్రైవ్ చేసేవాడు, ఒరేయ్ కట్టేసి ఆ ప్లాస్టర్ వేయరా, గోల వినలేకున్నాను అంటాడు.
వాడు సెంటిమెంట్పై కొట్టాను, ఇంకేం కట్టేస్తాడు అని అనుకుంటూ అతను 3 బొట్లు పెట్టుకొని ఉంటాడు. దానితో అతను దైవాన్ని నమ్ముతాడు, పాపానికి భయపడతాడని అర్థమైన దాత్రి అలా విష్ చేస్తుంది. ఇంతలో దాత్రి చెంపపై కొట్టింది కదా, వాడు దాత్రి చేతులు కట్టేస్తాడు. దాత్రి అబ్బా ఏం తింటున్నావురా బండోడా అనగానే ఇంకొకడు నోటికి ప్లాస్టర్ వేస్తాడు. దాత్రి గింజుకుంటూ నేనెలా తప్పించుకోవాలి, ఎవరు వీళ్ళు, నాతో వీళ్ళకి ఏం పని అని ఆలోచిస్తూ అందరి వైపు చూస్తుంది. ఇంతలో ఒక పెద్ద పాడుబడ్డ ఫ్యాక్టరీ వస్తుంది. అది థ్రెడ్ మేకింగ్ మిల్. వాళ్ళు ఆ ప్లేస్కి రాగానే వెహికల్స్ ఆపేస్తారు. ఒక వెహికల్లో ఉన్న వాళ్ళు సెపరేట్ అయితే ఇంకొక వెహికల్లో ఉన్న వాళ్ళు దాత్రిని తీసుకుని లోనికి వెళ్తారు. వీళ్ళ వెనకే శౌర్య వస్తాడు కారులో. అక్కడున్న సన్నటి వెలుగులో దాత్రిని తీసుకుని కొంతమంది లోనికి వెళ్ళడం శౌర్య కనిపిస్తుంది. దానితో తను కూడా కారులో నుంచి దిగి లోనికి వెళ్ళబోతుంటే సపరేట్ అయిన గ్యాంగ్ శౌర్య దగ్గరికి వచ్చి లోనికి వెళ్ళనివ్వకుండా అడ్డుపడతారు. శౌర్య వాళ్ళకి ఇవ్వాల్సింది ఇస్తూ ఉంటాడు. మాస్ ఫైట్, పైగా చీకటి, ఎవరిని ఎటు విసురుతున్నాడో ఎవడి ఫేస్ ఎక్స్ప్రెషన్ ఎలా ఉందో ఎవడికి అర్థం కావట్లే. వాళ్ళని దాటుకుని లోపలికి వస్తాడు శౌర్య. దాత్రిని తీసుకుని లోనికి వెళ్ళాక అనుకున్నట్టుగా దాత్రి నోటుకున్న ప్లాస్టర్ తీస్తూ క్లోరోఫామ్ చల్లిన క్లోత్ పెట్టి గట్టిగా నొక్కేస్తారు. దానితో దాత్రి స్పృహ కోల్పోతుంది. ఆ తర్వాత వారు దాత్రి చేతికున్న కట్లు తీసేసి తనని నెమ్మదిగా తీసుకెళ్లి అక్కడే పరచబడిన దూది మీద తనని పడుకోబెట్టి నెమ్మదిగా సైడ్ అయిపోతారు. లోనికొచ్చిన శౌర్య దాత్రి కోసం చూస్తూ పరిచి ఉన్న కాటన్పై దాత్రి స్పృహ లేకుండా పడి ఉండడంతో భయపడ్డ శౌర్య తనని ఎవరైనా కొట్టారేమో అని తన దగ్గరికి వెళ్ళి చూస్తూ ఉండగా ఒకడు బయట నుంచి కారులో ఉన్న రాడ్ని తెచ్చి శౌర్య తలపై బలంగా కొడతాడు. దానితో వెనక్కి తిరిగిన శౌర్య వెంటనే వాడి గొంతు పట్టుకుని ఎవరు పంపారా మిమ్మల్ని అంటూ అడుగుతుండగా ఇంకొకడొచ్చి శౌర్య కూడా క్లోరోఫామ్ చల్లిన క్లోత్ స్మెల్ చేసేలా పెట్టి శౌర్య మెడ దగ్గర బలంగా పట్టుకుని కదలనివ్వకుండా చేస్తాడు. శౌర్య వాడిని ఒక మోచేత్తో కొట్టాలని చూస్తాడు. బట్ అంతలోనే తన తల తిరిగి కళ్ళు మూసేస్తాడు. నలుగురు కలిసి పడిపోయి ఉన్న శౌర్యాని దాత్రి మీద పడేస్తారు. మళ్ళీ ఇద్దరి నోస్ దగ్గర ఆ క్లోరోఫామ్ క్లోత్ పెట్టి స్మెల్ తగిలేలా చేస్తారు. ఆ తర్వాత ఒకడు తనతో ఉన్నవాడితో అన్న కొట్టొద్దన్నాడు కదరా, ఎందుకు కొట్టావు ఆఫీసర్ని? ఈ క్లోరోఫామ్ పెట్టాలంటే వాడి బలం ముందు మనం చాలా, అందుకే దెబ్బ కొట్టాను. సరే సర్లే, వీళ్ళకి 2.5 గంటలో మెలకు వచ్చేస్తుంది, అన్నకి చెప్పాలి మనం ప్లాంటుని 2ని ఫాలో అయ్యామని చెప్పి. ముందుకు కదలబోయిన అతను ఆగి రేయ్ ఆగండి అని వెళ్ళి ఒక పక్కగా శౌర్యాన్ని లేపి తన షర్ట్ బటన్స్ తీస్తాడు. అలాగే శౌర్యాన్ని ఒక పక్కగా అలానే పట్టుకుని ఆపి దాత్రి హెయిర్ని చిందరవందర చేస్తాడు. ఆ తర్వాత తన చున్నీని లాగబోతే వాడు గాల్లో లేచి వెళ్ళి అవతల పడతాడు. శౌర్య బొమ్మలా పోయి దాత్రి మీద పడతాడు. దానితో వాళ్ళ గ్యాంగ్ అతని దగ్గరికి వెళ్తారు. అతను తల పట్టుకుని ఏమైందిరా అంటాడు.
వాళ్ళు ఏమో అంటారు. అతను సరే పదండిక, మనం ఇక్కడ ఉండడం ఎందుకు, పని అయిపోయింది కదా అంటూ అక్కడ ఉన్న లైట్స్ ఆపి వెళ్ళిపోతారు. అలా ఆ గ్యాంగ్ బయటకొచ్చి దెబ్బలతో ఉన్న వాళ్ళ మనుషుల్ని వ్యాన్లో వేసుకుని టార్చ్ చేసుకుని మరీ ఆ ప్లేస్లో ఏ గొడవ జరగనట్టు అన్నీ సర్దేసి వెళ్ళిపోతారు. అలా వెళ్తూనే గోవర్ధన్కి కాల్ చేసి విషయం చెప్తారు. గోవర్ధన్ ఫోన్లో సరే అనేసి ఆ విలన్తో, అన్నా ఆ ఆఫీసర్ మన వాళ్ళని ఫాలో అయితే వాళ్ళు సెకండ్ ప్లాన్నే ఫాలో అయ్యారంట మన వాళ్ళు. ఆ విలన్ నవ్వి సమయం చూస్తాడు. 2 దాటుతూ ఉంటుంది. అతను గోవర్ధన్తో 10:30కి వెళ్ళి 12కి పారిపోయి వచ్చావు, కానీ 1 గంట దాటాక వెళ్ళిన వాళ్ళు 2కి పని కానిచ్చొచ్చారు. నువ్వు ఆ ఆఫీసర్ని ఎక్కడికో ఎత్తావు, ఇప్పుడు చూడు వాడి తల ఎత్తుకోలేని పరిస్థితి వస్తుంది. ఇక అది నిజమైన ఆడదైతే ఈ దెబ్బతో చచ్చిపోయినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు అంటూ చైర్లో ఊగిపోతూ నవ్వుతాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరగబోతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.